హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome to T.ANU'S Kitchen Telugu. ఈ రోజు రెసిపీ స్వీట్ ఐటమ్ షేర్ చేయబోతున్నాను. రస్కుల్ హల్వా తయారు చేసే విధానం షేర్ చేయబోతున్నాను. ఈ రస్కుల్ హల్వా తయారు చేసుకోవడానికి చాలా సింపుల్గా, చాలా టేస్ట్గా, చాలా తక్కువ ఐటమ్స్తో చాలా టేస్ట్గా సింపుల్గా తయారు చేసుకునే హల్వా. రస్కుల్ హల్వా తయారు చేసుకోవడానికి ముందుగా ఇక్కడ నేను బ్రెడ్ హల్వా కంటే అసలు చాలా తక్కువ సమయంలో అయిపోయే హల్వా ఇది. చాలా టేస్ట్గా ఉంటుంది. ఇవన్నీ కూడా చిన్న చిన్న పీసెస్ కట్ చేసుకోవాలి. మీడియంగా ఇలా పీసెస్ కట్ చేసేసుకోండి. ఇలా మామూలుగా పౌడర్ అయినా తయారు చేసుకోవచ్చు. ఒక్కసారి మిక్సీ తిప్పారంటే మెత్తగా అయిపోతుంది. అందుకని ఇలాగ కొద్దిగా ఇలా చిన్న చిన్న పీసెస్ కట్ చేసేసుకోండి. బెల్లంతో తయారు చేస్తున్నాను. బెల్లంతో తయారు చేసుకోవడానికి మనం ఈ రస్కులన్నీ కూడా ఎంత కొలత అనేది అయిందో చూద్దాము. ఒక కప్పుతో కానీ గ్లాస్తో కానీ మీరు ఏ దీంతో అయినా కొలత తీసుకున్నారనుకోండి, ఇలా తీసుకోండి. 2 కప్పులు రస్కులు తీసుకున్నాం అనుకోండి, 1.5 కప్పు అనేది మనం బెల్లం పౌడర్ కానీ లేకపోతే మీరు బెల్లం ప్లేస్లో షుగర్ కూడా వేసుకొని చేసుకోవచ్చు. నేను ఈరోజు బెల్లంతో చేస్తున్నాను. దానిలో 2 టేబుల్ స్పూను గీ వేస్తున్నాను. ఈ గీలోనే కొద్దిగా మనం డ్రై ఫ్రూట్స్ అన్నీ కూడా వేయించుకుందాము. కూడా ఈ విధంగా మెల్ట్ అయిపోయిన వెంటనే కొద్దిగా జీడిపప్పులు అలాగే కిస్మిసెస్ ఇవన్నీ కూడా మంచి కలర్ వచ్చేంత వరకు కూడా మీడియం ఫ్లేమ్లో పెట్టి చక్కగా వేయించేసుకోండి. ఈ జీడిపప్పు ఇలా వేయిపోయిన వెంటనే కూడా ఇవి తీసేసి ఒక బౌల్లో వేసేసుకుందాము. కొద్దిగా గీ ఉంది, ఆ గీలోని మళ్ళీ ఒక హాఫ్ టేబుల్ స్పూన్ గీ యాడ్ చేస్తున్నాను. లో ఫ్లేమ్లో పెట్టేసి ఇవన్నీ కూడా కలుపుతూ ఈ గీలోనే వేయించుకోవాలి. ఇలా కొద్దిగా వేయిపోయిన వెంటనే కూడా ఇప్పుడు తీసేసుకొని మళ్ళీ బౌల్లో వేసేసుకుందాము. సేమ్ ప్యాన్లోని ఇక్కడ నేను 1 కప్ అనేది బెల్లం పౌడర్ వేసేస్తున్నాను. మీరు స్వీట్ ఎక్కువగా తినే వాళ్ళైతే 1.5 వేసుకోండి. హాఫ్ కప్ అనేది వాటర్ యాడ్ చేస్తున్నాను. బెల్లం పౌడర్ వేసాం కాబట్టి వడపోసుకునే అవసరం లేదు. మీరు బెల్లం తీసుకున్నారనుకోండి, కొద్దిగా బెల్లం కరిగిపోయిన వెంటనే కూడా వడపోసేసుకోండి. బెల్లం కొద్దిగా కరుగుతూ ఉండగానే ఇక్కడ నేను 2 ఇలియాచి వేస్తున్నాను. ప్లేస్లో మీకు షుగర్ కావాలంటే షుగర్ కూడా వేసుకొని ఇదే విధంగా చేసుకోండి. పాకం అవసరం లేదు. మనకి ఇలాగా ఇలా పట్టుకుంటే కొద్దిగా తెలిసిపోద్దండి. కొద్దిగా జిగురు జిగురుగా ఉంటే చాలు. జిగురు జిగురుగా రాగానే ఇప్పుడు ముందుగా మనం వేయించుకున్న ఈ రాసుకులన్నీ కూడా దీంట్లో వేసేసుకోండి. లో ఫ్లేమ్లో పెట్టేసుకొని ఇలా కలుపుతూ ఉండండి. ఇలా కలుపుతూ ఉండగానే మనకి దగ్గర పడిపోతూ ఉంటుంది. కలుపుతూ ఉండగా మనకు కొద్దిగా దగ్గర పడింది కదండి. ఇప్పుడు మనకి పావు టేబుల్ స్పూన్ నెయ్యి వేస్తున్నాను దీంట్లో. నెయ్యి కూడా ఎక్కువగా పట్టదు. ఇలాగ టైట్ అయిపోయింది. ఇప్పుడు ఇలా టైట్ అయిపోతే చాలు. ముందుగా మనం వేయించిన డ్రై ఫ్రూట్స్ అన్నీ కూడా దీంట్లో వేసేసుకోండి. చూస్తున్నారు కదా, ఇంకా అయిపోయిందండి. రస్క్ హల్వా రెడీ అయిపోయింది. ఈ విధంగానే ఉండగానే స్టవ్ అనేది ఆన్ చేసేయండి. మళ్ళీ ఇది చల్లారిపోయిన తర్వాత బాగా గట్టిగా అయిపోద్ది. అందుకని ఈ విధంగానే ఉండగానే స్టవ్ బంద్ చేసేసేయండి. బెల్లంతో కాబట్టి చక్కగా చాలా టేస్ట్ ఉంటుంది, అందరూ తినొచ్చు. రస్క్ హల్వా రెడీ అయిపోయింది. సర్వింగ్ ప్లేట్లో తీసేసుకుందాం. ఈ విధంగా తప్పకుండా తయారు చేసుకోండి. చాలా ఈజీగా చాలా టేస్ట్గా ఉండే హల్వా. చిన్న చిన్న ఫంక్షన్ అప్పుడు, కిట్టి పార్టీలు అప్పుడు చాలా వెరైటీగా చాలా టేస్ట్గా ఉండే హల్వా.
ఇక దీనిపైన నేను కొద్దిగా నెయ్యి వేస్తున్నానండి. కొద్దిగా ఒక 1 డ్రాప్ అనేది నెయ్యి వేస్తున్నాను. ఇలాగా నెయ్యి వేసేసుకొని ముందుగా మనం వేయించుకున్న ఈ డ్రై ఫ్రూట్స్ అన్నీ కూడా కొద్దిగా సైడ్ పెట్టుకున్నాము, అవి ఇప్పుడు వేసుకోండి. సింపుల్గా చాలా టేస్ట్గా ఉండే ఈ రస్క్ హల్వా తప్పకుండా ఈ రెసిపీ ఇదే విధంగా ట్రై చేసి మీకు ఎలా ఉందనేది కామెంట్స్లో తెలియజేయండి. వీడియో నలుగురికి షేర్ చేయండి, లైక్ చేయండి, టీ అనూస్ కిచెన్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.